హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ శారీలో ఉన్న డిజైన్ అనేది బార్డర్ లాగా తీసి ఎలా వేయాలి అనేది ఈ శారీలో నుంచి ఒక డిజైన్ తయారు చేసుకు వేసుకోవడం అనేది పూర్తిగా చెప్పడం జరిగింది. అంటే ఒక శారీలో ఉన్న డిజైన్ని మేము ఎలా బార్డర్ లాగా తయారు చేసుకోవాలి, అసలు ఆ డిజైన్ ఎలా వేయాలి, ఎలా కుట్టాలి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. పూర్తిగా చూడండి
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ శారీ అన్నమాట. ఈ శారీలో నుంచి మనం ఒక డిజైన్ తయారు చేసి ఒక బ్లౌజుకి వేయడం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఏంటంటే ఈ వర్క్ కూడా కుట్టడం కూడా మీకు చూపిస్తాను. జాగ్రత్తగా వీడియో అనేది చివరి దాకా చూడండి. ఇది ఒక శారీలో నుంచి కస్టమర్ అనేది ఈ బ్లౌజ్లో నుంచే ఒక డిజైన్ అనేది తయారు చేసి మాకు వేయండి అన్నారు. దానికి సంబంధించిన ఈ వీడియో అనేది జాగ్రత్త చూడండి. ఇది శారీ అన్నమాట. కలర్స్ అనేవి ఏంటంటే ఎక్కడ ఈ కలర్ దొరకలేదు, రెండు కలర్స్ కలిపితే కానీ ఈ కలర్ అనేది రాలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెండు దారాలు అనేవి కలిపితే ఈ కలర్ అనేది వస్తుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. అందుకని ఆ విషయం కూడా గమనించండి. కలర్స్ అనేవి మీకు ఇబ్బంది కలిగితే రెండు కలర్స్ కలిపితే ఒక కలర్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఫార్ములా అనేది చాలా అవసరం my dear friends. ఎందుకంటే ఒక కలర్ దొరకనప్పుడు రెండు కలర్స్ అనేవి కలిపితే ఆ కలర్ సేమ్ వస్తుంది. అది కూడా ఈ ఫార్ములా వల్లే చాలామంది సేవ్ అవుతున్నారనమాట. లేకపోతే సేమ్ కలర్స్ అనేవి మార్కెట్లో చాలా వరకు కొన్ని కొన్ని చోట్ల దొరుకుతున్నాయి, కొన్ని చోట్ల దొరకట్లేదు. మళ్ళీ మేము సిటీకి వెళ్ళి తేవాలంటే చాలా ఇబ్బంది. అందుకని మేము ఏం చేస్తామంటే ఇలా టూ కలర్స్ అనేవి కలిపితే ఆ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ అనేది నేను చూసి ఒక ఆకులు అనేవి ఉన్నాయి దీంట్లో. ఆ ఆకులో నుంచి ఒక ఆకు ప్రింట్ అనేది నీట్గా నేను గీసుకుని ఒక చిన్న చిన్న పేపర్ మీద ఒక చిన్న చిన్నగా చక్కగా గీసుకుని వేశాను. దీంట్లో ఒక విషయం కూడా గమనించాలి ఫ్రెండ్స్, ఏంటంటే ఈ పళ్ళులో ఏదైతే ఆకులు ఉన్నాయో ఆ ఆకునే నేను గీసి ఆ ఏదైతే దాంట్లో చిన్నది చేసి వేశాను. కానీ దీంట్లో వర్క్ అనేది థ్రెడ్ వర్కే, అఫీషియల్ వర్క్ ఉంటుంది. కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే మీకు కలర్ పోని పూసలు ఉంటాయన్నమాట, వైట్ పూసలు ఉంటాయి. అసలు కలర్ అనేవి నల్లబడవు, కలర్ పోవడం అనేది ఛాన్స్ ఉండదు, లైఫ్ లాంగ్ అలాగే ఉంటాయన్నమాట. ఆ పూసల గురించి కూడా ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి మీరు వీడియో అనేది ఖచ్చితంగా చివరి వరకు. ఈ వర్క్ ఎలా కుట్టాలో కూడా నేను చూపిస్తాను, చూడండి, పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి పూసలు అనేవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వైట్ పూసలు అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
నేను
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అదే చెప్పేది మీకు, హనీ బీడ్స్ అనేవి ఉంటాయి చూసారా, షుగర్ బీడ్స్ టైప్లోనే, కాకపోతే వైట్గా ఉంటాయి. హనీ బీడ్స్ ఒకటి, ఇవి ఒకటి, కలర్ పోవు. ఇవి యూజ్ చేస్తే మీకు స్టాండర్డ్గా వర్క్ అనేది ఉంటుంది. నేను చేసే వర్క్ ఏంటంటే స్టాండర్డ్ వర్క్, అంటే కలర్ పోకుండా ఎల్లప్పుడూ అలాగే ఉండే వర్క్ అన్నమాట. దాంట్లో యూజ్ చేసే ఏదైతే ఈ షుగర్ బీడ్స్ అనే టైప్లోనే ఉంటాయన్నమాట, కాకపోతే వైట్ ఉంటాయి. అంటే షుగర్ బీడ్స్కి గోల్డ్ పెయింటింగ్ కోటింగ్ ఉంటుంది, దీనికి ఉండదు, వైట్ ఉంటుంది అనమాట ప్లెయిన్గా. అదే నేను ఈ బీడ్స్ అనేవి చూపిస్తున్నాను. అంటే బీడ్స్ కాదు, ఇవి పూసలు. ఖచ్చితంగా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పూసలు అనేవి అర్థమవుతున్నాయి కదా, ఇవి వైట్ పూసలు అనమాట. ఇవి బ్లాక్ పడడం కానీ, లేకపోతే నల్ల పడడం కానీ, కలర్ పోవడం కానీ, లేకపోతే దీని మీద వేరే కలర్ రావడం కానీ జరగదు. ఈ ఏదైతే వైట్ పూసలు, హనీ బీడ్స్ ఉంటాయి, వైట్ బీడ్స్ ఉంటాయి, ఈ రెండిట్లో ఏది కావాలన్నా మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు my dear friends. ఇది చాలా అవసరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే, కలర్ పోని పూసలు ఏమైనా ఉన్నాయంటే ఇవి తప్ప, ఈ రెండు తప్ప ఇంకేం లేవు. అన్ని కలర్స్ అనేవి డల్ అవుతాయి కాబట్టి ముందే ఈ విషయం అనేది చెప్తున్నాను. ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం చూడండి. ఈ చెక్స్ అనేవి ఎలా గీయాలనేది నేను పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, అర అర ఇంచుకి నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. పైన కూడా అర ఇంచుకి కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా పెడుతున్నాను. అక్కడ మళ్ళీ అర ఇంచ్ అనేది, అర ఇంచ్ అంటే ఏంటి, టేప్లో చూశారు కదా, టేప్లో ఉండే అర ఇంచ్ అనేది కరెక్ట్గా మార్కింగ్స్ అనేవి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అర అర ఇంచుకి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటే అటు ఇటు అర ఇంచుకి కరెక్ట్గా అలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి గీస్తే ఆ చెక్స్, ఆ లైన్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ చూడండి, అర అర ఇంచ్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. ఈ అర అర ఇంచ్ అనేది కింద పైన అనేది చేసుకోవాలి. ఇక్కడ చూసారా, అర ఇంచ్ చేశాను. మళ్ళీ ఇక్కడ అర ఇంచుకి కరెక్ట్గా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ అయిపోయిందా, 3కి చేస్తున్నాను. తర్వాత 3.5 చూసారుగా, ఇలా 3.5కి చేస్తున్నా. అలా అనేది మార్కింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళడమే. ఇలా చూడండి, మళ్ళీ హాఫ్ ఇంచ్కి చేస్తున్నాను అనమాట. ఈ లైన్స్ అనేవి గీసే ముందు ఇలా ప్రతిదీ కూడా మీకు హాఫ్ హాఫ్ ఇంచ్కి ఇలా మీరు గీసుకోవాలి కింద పైన. అప్పుడు స్కేల్ పెట్టి దానికి దీనికి సమానంగా చూసుకోవాలి. చూసారా, ఫస్ట్ సెంట్రల్ లైన్ అనేది గీసేసిన తర్వాత అక్కడ నుంచి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది గీసిన తర్వాత కింద పైన కరెక్ట్గా దానికి కింద దానికి కరెక్ట్గా స్కేల్ అనేది పెట్టి స్ట్రైట్గా మీరు పెన్సిల్తో గీసేయడమే. వైట్ పెన్సిల్ ఉంటే కలర్ అనేది పోకుండా, అంటే తొందరగా ప్రింటు మీకు పోకుండా అలా ఉంటుందన్నమాట కుట్టే వరకు. ఖచ్చితంగా ఆ కింద డాట్కి పైన డాట్కి కరెక్ట్గా స్కేల్ పెట్టి గీసేయడమే ఇలా. ఈ లైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ my dear friends. ఈ లైన్స్ అనేవి మీరు ఏ డిజైన్ చేసినా కూడా ఆ లైన్స్ అనేవి వేసుకోవచ్చు. ఈ లైన్స్లో వర్క్ అనేది ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను. ఖచ్చితంగా మీరు చివరి వరకు ఈ వీడియోని మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. వర్క్ కూడా ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. చూడండి, మళ్ళీ అర ఇంచుకి పెడుతున్నాను. అర అర ఇంచుకి డాట్స్ అనేవి పెట్టిన తర్వాత మార్కింగ్ అనేది కింద కూడా అలాగే పెట్టాలి. పైన కింద పెట్టి స్కేల్ పెట్టి గీసేయడమే. దీంట్లో ఫార్ములా అదే my dear friends. చూడండి, కింద కూడా సేమ్ పెడుతున్నాను చూడండి. అర ఇంచ్ ఆల్రెడీ పెట్టేసి ఉన్నా. ఇక్కడ నుంచి చూడండి, 6.5 కరెక్ట్గా 7, కరెక్ట్గా 7.5 ఇలా అనేది 8. ఇలా గీసేసిన తర్వాత కరెక్ట్గా స్కేల్ పెట్టి పైనుంచి కింద దాకా డాట్ని పెట్టి చూసుకుని నీట్గా సమానంగా గీసేయడమే పెన్సిల్తో. ఆ లైన్స్ అనేవి వేసేయాలి. ఆ లైన్స్ వల్ల మీకు ఏమైందంటే ఈ వర్క్ అనేది మీకు స్టాండర్డ్గా వచ్చేస్తుంది. ఖచ్చితంగా చూడండి, స్ట్రైట్గా ఇలా అనేది గీసేయడమే. ఆ స్ట్రైట్గా లైన్స్ అనేవి గీయంగానే ఆ వర్క్ అనేది మీకు పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. చూసారు కదా, స్ట్రైట్ అనేది ఇలాగే స్కేల్ పెట్టి గీసేయండి. ఇలా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అర్థమవుతుంది దీని యొక్క వాల్యూ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వర్క్ అనేది ఏంటంటే ఆకులు అనేవి నేను గీసేసాను, గీసేసి ప్రింట్ వేసేసాను అనమాట. ముందు ఇది శారీలో ఉన్న డిజైన్ అనమాట. చూసారా, ముందు చైన్ స్టిచ్ అనేది కుడుతున్నాను. ఇలా చైన్ స్టిచ్ అనేది పూర్తిగా కుట్టేసిన తర్వాత ఒక లోడింగ్ చేసిన తర్వాత అటు ఇటు అవుట్లైన్ జరీ వేసిన తర్వాత నేను ఇది ఈ ఏదైతే లీవ్స్ ఉన్నాయో చూసారా, ఆకులు అనేవి డిజైన్ పేపర్ అనేది తీసింది. అది నేను కరెక్ట్గా ఒకటి పక్క పక్కన పెట్టుకుంటూ గీసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఏంటంటే చైన్ స్టిచ్ అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇది థ్రెడ్ వర్కే కావాలి కానీ అఫీషియల్గా బాగుండాలని చెప్పారు. ఆ ఉద్దేశంతో ఈ వర్క్ అంతా చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి, చివరి దాకా మీకు అర్థమవుతుంది. ఇలా అనేది అవుట్లైన్స్ అనేవి మీరు కంప్లీట్గా కుట్టేసిన తర్వాత లోపల వర్క్ ఏమొచ్చిద్దో నేను చూపిస్తున్నాను. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా ఆ వీడియో మిస్ అవ్వమాకండి. ఫ్రీ క్లాసెస్ గురించి కూడా దాంట్లో మీకు విలువైన సమాచారం అనేది కూడా ఉంది my dear friends. ఖచ్చితంగా చివరిలో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. ఈ చైన్ స్టిచ్ అయిపోయింది కదా, ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, ఇది ఓన్గా నేను తయారు చేసిన డిజైన్ అనమాట. ఇది ఎక్కడ మీకు దొరకదు, ఎందుకంటే శారీలోంచి నేను తీసి తయారు చేశా. ఇదే మార్కెట్లో ట్రెండింగ్ నడుస్తుందన్నమాట. చూడండి, సేమ్ కలర్ అనేది నేను తీసుకున్న శారీలో ఉన్న కలర్ అనేది చూపించాను కదా, ఆ కలర్తోనే ముందు అనేది ఇలా ముందు అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలి. అంటే స్టార్టింగ్ అనేది లోపల ఏమైనా వర్క్ చేయాలనుకుంటే ఆ ప్లేస్ అనేది కరెక్ట్గా నేను ఏదైతే లోపల నేను ప్రింట్ వేసుకున్నానో గీశానో దాన్ని ముందు అవుట్లైన్ కుట్టిన తర్వాత ఆ తర్వాత చైన్ స్టిచ్తో మీరు ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవడమే. ముందు చైన్ స్టిచ్తో ఫిల్ చేసేయాలి. ముందు ఏంటంటే ఏదైతే మీకు కనిపిస్తున్నాయి చూసారా లోపల అనేది ప్రింట్ అనేది ముందు అవుట్లైన్ కుట్టిన తర్వాత ఒక పక్క నుంచి నింపుకుంటూ వెళ్ళిపోవడం, అంటే చైన్ స్టిచ్ అనేది ఫిల్ చేసేయాలి. ఫిల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను. ఇలా ఆకు అంతా చేసేయడమే నీట్గా. ఏంటంటే థ్రెడ్ వర్క్ కావాలి, స్టాండర్డ్ వర్క్ కావాలి, ఎక్కువగా మెటీరియల్ కూడా వద్దు. దాంతోపాటు ఏంటంటే శారీలో ఉన్న డిజైన్ని మీరు ఎలా తయారు చేసి వేస్తారో వేయండి అనడం వల్లే ఇది ఓన్గా ఒక డిజైన్ క్రియేట్ చేసి వేయడానికి కారణం అన్నమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే my dear friends, మీకు ఒక డిజైన్ చూపించి వేయడం అనేది గొప్ప కాదు, శారీలో ఉన్న నుంచి దాంట్లో నుంచి ఒక డిజైన్ తీసి తయారు చేయడం అనేది గొప్ప. ఆ విషయం అనేది మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా అనేది మీరు అన్నిటినీ కూడా కరెక్ట్గా ఫిల్ అనేది చేసేయండి. ఫిల్ అంటే మీకు ఫిల్లింగ్ అనేది చేసేయండి. దీన్ని ఒక మాటలో చెప్పాలంటే ఆ హిందీలో లోడింగ్ అంటారు, అంటే చైన్ లోడింగ్ అంటారు. చైన్ లోడింగ్ అంటే చైన్తో నింపడం అంటారు. దీన్ని ఇలా కూడా అంటారు అనమాట హిందీలో, దానితో మనకు సంబంధం లేదు. ఇది చైన్ స్టిచ్ ఫిల్లింగ్ అని ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే ఈ విషయం అనేది చెప్పుకోవచ్చు. చైన్తో మీరు ఫిల్ చేసేయడం అంటే ఒక చైన్ స్టిచ్తో మీరు నింపేయడం, గొలుసు కుట్టుతో నింపేయడం అనేది ఈ ఆకు అనేది కంప్లీట్గా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత మీరు నెక్స్ట్ అనేది నేను వర్క్ చూపిస్తున్నాను. ఆ వర్క్ అనేది చూడండి, లోపల వర్క్ అంతా ఎలా చేశాను అసలు ఏంటి అనేది కూడా చూపిస్తాను. దాంతోపాటు మీకు ఏదైతే కలర్ పోని పూసలు కుట్టడం ఎలా అనేది కూడా చూపిస్తాను, ఆ పద్ధతి కూడా చూపిస్తాను. జాగ్రత్తగా ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అవగాహన అనేది వస్తుంది. ఇక్కడతో ఈ ఆకు అనేది పూర్తిగా మీకు వర్క్ కంప్లీట్ అయిపోయింది, ముడి వేసేసాను. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఏంటంటే జస్ట్ సేమ్ అనేది ఏంటంటే ముందు అవుట్లైన్ అనేది లోపలిది వేసేసిన తర్వాత ఫిల్లింగ్ చేసిన తర్వాత ఆ తర్వాత అనేది నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఒకసారి పక్కన ఉన్న ఆకు ఏంటంటే జస్ట్ అవుట్లైన్ కుట్టిన తర్వాత చూడండి క్రాస్ క్రాస్గా ఒకటి రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేయాలి. క్రాస్ క్రాస్గా రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత చూడండి ఒక లైన్ అనేది ఇలా మీరు వేసిన తర్వాత చైన్ స్టిచ్ అనేది పైనుంచి క్రాస్ క్రాస్గా అటు రెండు ఇటు రెండు కుట్లు అనేవి వేసి ఆ లోడింగ్ ఆకు అనేది ఫిల్ చేసుకోవాలి. అంటే ఆ లోడింగ్ ఆకు అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ వర్క్ అనేది అయిపోయిన తర్వాత అవుట్లైన్ అనేది జరీ ఆనిచ్చి కుట్టాలన్నమాట. ఆనిచ్చి మీరు అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ అనేది చూడండి మీకు వర్క్ అంతా మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి my dear friends, ఇక్కడ కూడా సేమ్ అనేది చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్స్ అనేవి కంప్లీట్ చేసేయాలి. ఏది ఆనిచ్చి ఎక్కడైతే మీరు లోడింగ్ వేశారో చూడండి. అసలైన వర్క్ ఏంటంటే మీరు కలర్ పోని పూసలు ఏదైతే ఉన్నాయో అవి లైన్స్ అనేవి రెండు దారాలు సిల్క్ కలర్ అనేది మీరు కరెక్ట్గా ముడి వేసి రెండు దారాలు కింద నుంచి దారం అనేది అందించిన తర్వాత ఇలా అవుట్లైన్ అనేది మీరు కరెక్ట్గా ఇలా కుట్టండి. మధ్య మధ్యలో ఒక్కొక్క పూస అనేది వదలండి, మళ్ళీ దాని మధ్యలో ఇంకో పూస, ఇలా ప్రతిదీ కూడా ఒక్కొక్క దాని మధ్య మధ్యలో కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇవి కలర్ పోని షుగర్ బీట్స్ టైప్లో ఉంటాయన్నమాట. హనీ బీట్స్ అనేవి ఉంటాయి గోల్డీ, లేకపోతే ఈ వైట్ అనేవి ఉంటాయన్నమాట. ఈ రెండు కూడా మీరు చక్కగా ఒకదానికి ఒకదానికి మధ్య మధ్యలో కరెక్ట్గా మీరు ఇంచు ఇంచుంపావు ఇంచుంపావుకి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు ఇంచు ఇంచు కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా అనేది లైన్స్ అనేవి మీరు చాలా ఈజీగా కుట్టేయవచ్చు రెండు దారాలు కలిపి సిల్క్ థ్రెడ్తో. ఇది చాలా ఈజీ వర్క్ కూడా my dear friends. ఇది కూడా స్టాండర్డ్ వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అనేవి మీరు కరెక్ట్గా పూసలు అనేవి మధ్య మధ్యలో వేసుకుంటూ, ఇదే ఒక డిజైన్ కాదు my dear friends, ఎన్నో డిజైన్స్ అనేవి కుట్టిన తర్వాత కూడా మీరు ఈ సంబంధం లేని డిజైన్ కూడా మీరు వేసుకున్న తర్వాత ఈ లైన్స్ అనేవి అఫీషియల్గా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి లోంగా నాట్స్ అనేవి మధ్యలో వేస్తున్నాను, అంటే చమ్కీ లోంగా నాట్స్. మీకు లేవంటే బీట్స్ ఒక చమ్కీ పెట్టేయవచ్చు, అంటే రెండు బీట్స్ పెట్టి ఒక బీట్స్ పెట్టి చమ్కీ పెట్టేయవచ్చు చక్కగా. కానీ మీరు మాత్రం లోంగా నాట్స్ వేసుకుంటే అఫీషియల్గా ఉంటుంది కాబట్టి థ్రెడ్ వర్కే కావాలి అన్నారు కాబట్టి ఇలా పైనుంచి కింద దాకా మీరు కరెక్ట్గా 6 6 12 దారాలు తీసుకుని ఆ సూదిలోకి 5వ నంబర్ సూది అనమాట, అది హ్యాండ్ వర్క్ సూది, దాంట్లో ఎక్కించిన తర్వాత ఇలా లోంగా నాట్స్ అనేవి నేను కుట్టేస్తున్నాను. ఈ లోంగా నాట్స్ చమ్కీ పెట్టి ఇలా కుట్టేస్తుంటే పర్ఫెక్ట్గా మీకు ఈ ఆకుల్లో ఈ వర్క్ అంతా చాలా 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 ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. ఈ వర్క్ గురించి పూర్తిగా చూడండి ఎలా అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో చూసారా. ఇదంతా హ్యాండ్ అనమాట. ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇలా అఫీషియల్గా ఈ వర్క్ అంతా ఈజీగా మీకు ఇదా వర్క్ అంతా ఒక శారీలో నుంచి తీసివేయడం అనేది చాలా చక్కగా జరిగిపోయింది. కాబట్టి చాలా ఈజీగా ఈ వర్క్ అంతా మీరు చేసేయవచ్చు. ఇది కేవలం ఏంటంటే my dear friends, ఇవి శారీలో ఉన్న కలర్ అనేది తీసుకోవడమే కాకుండా శారీలో ఉన్న ఆకులతో ఈ లైన్స్ అనేవి అట్రాక్షన్ అనమాట. ఈ వర్క్కి హ్యాండ్ అనేది ఫుల్ అయిపోతుంది. ఇక్కడ చూశారు కదా, ఈ బ్యాక్ కూడా చూశారు కదా, కంప్లీట్ చేసాను. ఇలా లోంగా నాట్స్ ఈ చైన్ స్టిచ్ ఫిల్లింగ్ అనమాట. శారీలో ఉన్న కలరే మరియు శారీలో ఉన్న డిజైన్ తీసివేయడం జరిగింది. మరియు లోంగా నాట్స్ కూడా ఇవి థ్రెడ్ వర్క్ కూడా చేయడం జరిగింది స్టాండర్డ్గా. అక్కడక్కడ బుటీస్ కూడా మూడు మూడు ఆకులు అనేవి లాగా ఒక డ్రాప్ షేప్లో అనేది అక్కడక్కడ మీకు బుటీస్ అనేవి మూడు మూడు లాగా కుట్టేయడం జరిగింది నిండుగా. చూశారు కదా ఈ డిజైన్ అనేది ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ హ్యాండ్తో సహా అఫీషియల్గా మీకు ఎక్కువ మెటీరియల్ లేకుండా అఫీషియల్ వర్క్గా మీరు చేసుకోవచ్చు my dear friends. ఇలా శారీలోంచి డిజైన్ తయారు చేసి ఇలా స్టాండర్డ్ వర్క్ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మీరు ఫ్రీ క్లాసెస్ గురించి కూడా చాలా క్లుప్తంగా చాలా వివరణగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.